నమస్కారం, బీఆర్కే భక్తి ఛానల్కి స్వాగతం. నేను మీ కీర్తి. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు మనతో పాటు ఉన్నారు. గురువు గారిని అడిగి ఏప్రిల్ మాసంలో పన్నెండు రాష్ట్రాల వారికి ఎలా ఉండబోతుంది అనేది తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మా కీర్తి.
గురుగారు, ఏప్రిల్ మాసంలో meena రాశి వారికి ఎలా ఉండబోతుంది తెలియజేయండి గురుగారు.
ఏప్రిల్ నెలలో meena రాశి వారికి ఏలినాటి శని జరుగుతుంది.
ఓకే గురుగారు.
మొన్న మార్చి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం తర్వాత శని కుంభరాశి నుంచి meena రాశిలోకి వచ్చాడు.
ఓకే.
అంటే ఫస్ట్ meena రాశి ఆఖరి దశలోకి వచ్చారు వీళ్ళు, మధ్య దశలో ఉన్నారు ఇప్పుడు. వీళ్ళు పక్కనే ఉన్నారు కాబట్టి కాస్త పక్క వాళ్ళకి ఎలాగైతే మనం డబ్బులు అప్పిస్తామో అలా మేషరాశి వాళ్ళకి కొంచెం చాక్లెట్ పంచినట్టుగా కొంచెం ఏలినాటి శని పక్క వాళ్ళకి కూడా పంచారు వీళ్ళు.
ఓకే.
దానివల్ల కాస్త టెన్షన్ meena రాశి వాళ్ళకి తగ్గింది.
ఓకే.
ఈ meena రాశి వాళ్ళకి శుక్రుడు రాహుతో కలిసి ఉన్నాడు అక్కడ. అందం మీద బ్యూటీ కాన్షియస్నెస్ పెరిగిపోతుంది. పెద్ద పెద్ద రింగులు వేసుకుంటూ ఉంటారు, మేకప్లు, లిప్స్టిక్లు, వీటిపైన డ్రెస్ రింగ్స్, ఇట్లా అందం పైన ఎక్కువ దృష్టిని పెడతారు. meena రాశి వాళ్ళు ఎప్పుడు డబ్బుకి లెక్క చేయరు. బెట్టింగ్స్ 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 మగవాళ్ళు అయితే, ఆడవాళ్ళు చీరలు, షాపింగ్ షాపింగ్ షాపింగ్, ఇలా ఎప్పుడైతే పార్టీస్ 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 అందరూ కలిసి ఫ్రెండ్స్ అందరితో, బంధువులు వీళ్ళందరితో చక్కగా అందరికీ ఇళ్ళకి భోజనాలు పెడతారు పిలిచి, చక్కగా మంచిగా ధూమ్ధామ్గా ఉంటారు.
ఓకే గురు.
అలాగే ఈ meena రాశి వారు ఏప్రిల్ నెలలో ఊర్ల మీద పడతారు. అంటే క్యాంప్స్ క్యాంప్స్ క్యాంప్స్, తీర్థయాత్రలు, రకరకాల ఎక్స్కర్షన్స్, ఇలా ఎంజాయ్మెంట్స్.
ఓకే.
ఈ meena రాశి వారికి అందరికీ కూడా ఈ యొక్క ఏప్రిల్ నెలలో మరి వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాలు ఏంటండి అని అడగవచ్చు.
అదే గురువుగారు.
ఉద్యోగాలు ఉద్యోగాలే చేస్తారు, జీతభత్యాలకి ఏం ప్రాబ్లం లేదు. యాజమాన్యాలు వీళ్ళు కష్టపడేటటువంటి దాన్ని గుర్తిస్తారు. టీఏలు, డిఏలు, ఆరియర్స్లు ఇవన్నీ కూడా వచ్చేస్తాయి. ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళకి ప్రమోషన్లు రావు, కానీ మొత్తం పైన మాత్రం ఈ యొక్క వృత్తి అనేటటువంటిది, లిబర్టీ అనేటటువంటిది ఉంటుంది. ఆ తర్వాత మనకి ఈ యొక్క కేతుగ్రహ ప్రభావం ఉంది. అంటే మా భర్తకి ఏమవుతుందో, మా భార్యకి ఏమవుతుందో అని లేని టెన్షన్స్ అనమాట.
ఓకే గురు.
హాలూసినేషన్, ఏదో అయిపోయినట్టుగా, ఏదో ఉలిక్కిపడి లేస్తున్నట్టుగా, ఇలా భయం భయం. ఏలినాటి శని అంటే అంతే. కాబట్టి అన్నీ ఉన్నా ఏలినాటి శని ఏంటంటే భయపడతా ఉంటాడు. శనివారం వస్తుందంటే అమ్మో ఎప్పుడు వచ్చేసిందా శనివారం అని భయపడేలాగా చేస్తాడు శనీశ్వరుడు.
అవును.
అలా పంతొమ్మిది శనివారాలు చేస్తాడు మినిమం, ఆ తర్వాత వదిలేస్తాడు అనమాట.
ఓకే గురు.
కాబట్టి ఇంకా ఈ యొక్క meena రాశి వాళ్ళకి ఎన్ని ఉన్నాయంటే అండ్ మధ్యలోకి వచ్చారు వాళ్ళు. అంటే పంతొమ్మిదిలో ఒక మధ్యలో అంటే నైన్ శనివారాలు అయిపోయినాయి అనుకో ఫర్ ఎగ్జాంపుల్, ఇంకొక నైన్ ఉన్నాయన్నమాట. కాబట్టి వీళ్ళకందరికీ కూడా మరి బంధుమిత్రులు అందరూ కూడా వీళ్ళకి సహాయం చేస్తారు, వీళ్ళ సహాయం చేస్తారు. అయితే వీళ్ళ రెసిప్రొకేషన్ తక్కువ ఉంటుంది. అరే నేను ప్రేమను పంచుతున్నాను, నాకు నువ్వు ప్రేమ పంచట్లేదేంటి?
అవును.
అరే నేను నీ ఫ్రెండ్స్ని నేను అంత ఇదిగా చూసుకుంటే ఫోన్ చేస్తావని ఎదురు చూస్తుంటే నువ్వు ఫోన్ చేయవేంటి? అరే నేను గంట సేపు ఫోన్ మాట్లాడాలనుకుంటున్నాను, నువ్వేంటి ఐదు నిమిషాల్లో ఫోన్ పెట్టేస్తావు? What is this? ఈ చిన్న చిన్న అసంతృప్తులు.
ఓకే.
కాబట్టి ఈ విధంగా ఈ యొక్క meena రాశి వాళ్ళంతా కూడా ఉన్నారు. మెయిన్ భార్యకు సంబంధించి కేతువు ఈ యొక్క కన్యా రాశిలో ఉన్నాడు కాబట్టి కొంచెం తీవ్రతర ఉంటుంది.
ఓకే.
కాబట్టి భార్యాభర్తలు ఇద్దరు కూడా డిస్కషన్స్ పెట్టుకోకుండా పిచ్చి పిచ్చి టాపిక్స్ మీద ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ mutual respect, mutual confidence, mutual అండర్స్టాండింగ్తో వెళ్ళిపోవాలి. And then they will win the race. అనుకున్నవన్నీ కూడా సాధించడానికి ఈ మీన రాశి వాళ్ళు ముందుకు వెళ్ళిపోతారు.
ఓకే.
ఆ విధంగా రాజకీయ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు ముందుకెళ్ళిపోతారు.
ఓకే.
ఉద్యోగాల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా జాబ్ సాటిస్ఫాక్షన్ అనేటటువంటిది ఉంటుంది.
ఓకే.
బట్ వీళ్ళంతా ఏంటంటే ఆలోచన, హాలుసినేషన్ రాహు ఎలా తీసుకొస్తాడంటే, జన్మంలో రాహు ఉన్నాడు, జన్మంలో శని ఉన్నాడు, వెంటనే వర్క్ చేయాలి, రేపు చేద్దాంలే అని డిలే, ఆ తర్వాత చేద్దామని. రాహు జన్మంలో ఉండడం వల్ల కాస్త వాళ్ళని వాళ్ళే నమ్ముకోరు.
ఓకే.
అంటే ఇప్పుడు రెడ్ డ్రెస్ వేస్తారు, రెడ్ డ్రెస్ బాగుంటుందా అని అనుకుని మళ్ళీ బాగుందా బాగాలేదా అని మళ్ళీ డౌట్ఫుల్గా మళ్ళీ ఇంకొకళ్ళని అడగడం, ఇంకో డ్రెస్ వేసుకోవడం. ఈ విధంగా ప్రతి చిన్న విషయానికి కూడా సందేహాత్మకంగా డోలాయమానంలా ఈ యొక్క meena రాశి వాళ్ళంతా ఇలా ఇలా మూవ్ అవుతూ ఉంటారమ్మా.
ఓకే గురుగారు, వీళ్ళకి ఆరోగ్య సమస్యలు ఏమైనా వచ్చే అవకాశం ఉందంటారా ఏప్రిల్ మాసంలో?
meena రాశి వాళ్ళకి ఏం ఆరోగ్య సమస్యలు ఉండవు, కాకపోతే కొంచెం టెన్షన్ ఉంటుంది.
ఓకే గురుగారు.
జన్మరాశి కాబట్టి, రాహు కాబట్టి కొంచెం నరాల వీక్నెస్, ఓవర్ ఎక్సైట్మెంట్, ఏదైనా పని చేయాలంటే ఆ పని నేను చేసేయాలి అనేటటువంటి ఉద్దేశంతో ఉంటారు.
ఓకే. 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 meena రాశి వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేయండి గురుగారు.
ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి శని జపం చేసుకోవాలా, శని స్తోత్రాలు చదువుకోవాలా, శనికి కిలోంపావు నల్ల నువ్వులు నల్లని వస్త్రాలని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేసేయాలి.
ఓకే గురుగారు.
అలాగే రావి చెట్టు ఒకటి చూసుకోవాలా, రావి చెట్టు చుట్టూ ఒక బకెట్ మీద బకెట్, రెండు బకెట్లు నీళ్లు పోసేయాలా అండ్ ప్రదక్షిణాలు చేయాలా. నూట ఎనిమిది సార్లు శనివారం నాడు ఇలాగా ప్రదక్షిణాలు చేయాలా, నమ్మకంతో చేయాలా. ఏంటి చెట్టే కదా దీనికి చేస్తే వస్తుందా అంటే, స్పాంజ్ ఏ విధంగా అయితే నీళ్ళని ఇలా లాగేస్తుందో ఆ విధంగా ఈవిల్ ఫోర్సెస్ వీళ్ళకు ఉన్నటువంటి చెడు కర్మలన్నింటినీ కూడా దేవతా వృక్షమైనటువంటి అశ్వత్థ వృక్షం అది ఇలా లాగి పడేస్తుంది.
ఓకే గురుగారు. లాగిస్తారు.
And it will give you great luck, good luck.
okay.
అందువలన ఎక్కడికో అంతరిక్షంలోకి వెళ్ళిపోతారు. ఎవరు వెళ్ళారు మొన్న? సునీతా విలియమ్స్.
సునీత.
అలా వెళ్ళిపోతారనమాట meena రాశి వాళ్ళు.